మనం వేసినారు వేసిర్రు.
వారం లోపలనే గింత గిట్ల అయింది మక్క, మంచిగా అయింది. ఇది వారం మక్కనే. వారం నాడు మందు కొట్టినాము, మసాలాలు వేసినాము, ఈ రకంగా అయింది. ఒరే బోడ మీద మంచిగా కూడా వేసిర్రు. ఆ వారం రోజుల నాడు మసాలా వేసిర్రు అంటున్నా. ఇది మక్క, ఇదేనా మా చేను. ఓ ఆడికెళ్ళి ఆ గుట్ట మీదకి వెళ్ళి ఈ గుట్ట మీదకి వెళ్ళి రోడ్డుకి వెళ్ళి బూడికి వెళ్ళి అంతా మనదే. Mokkajonna తోటలు మొగి పురుగు తలిగేరా. అమ్మ అన్ని రాళ్ళు రా, అన్ని రాళ్ళు రప్పాలు తొప్పలు. చెప్పు, నేను రోడ్డు మీద ఉంటే భాస్కర్ ఎక్కి ఎక్కంటే నేను ఆడుకో తోలుకపోతుండే నేను అనుకున్నాను దేవుని కాడికి ఇట్లా ప్రసాదం తినబెడతాడేమనుకుంటే షాకు తలిగిపించే
మళ్ళీ పోయి పోయి నీకు పిచ్చలకే తాగింది కరెక్ట్.
పిచ్చాల మరి. గిన్నె వరుతురే మనోళ్ళే.
పంపాలా కూడా కావాలి
Mokkajonna తోటలు ఏ పందులు మొత్తం దొక్కినాయి, దేశం అంతా తిరిగినాయి అవి
పన్నెండు వేలు కాదు ఇంకెక్కలే బిల్ అయినా ఆయన చూపించిన మీద
మొత్తం తిరిగినాయి పందులు అంతా దేశం అంతా తిరిగినాయి,
పన్నెండు వేలు కాదా, పన్నెండు వేలు రైటే. మనకు ఇలా మన వీళ్ళకి ఇచ్చినే మనకు మన తెల్ల అడిగలేడా?
మొత్తం చేను అంతా తిరిగినాయి పందులు.
ఏరు కూడా పెడితే
అవి పెద్ద చేను కదా, ఎటు ఎటు చూసినా వెళ్ళ రాకుండా అయినట్టుంది. నేనే తిరిగి తిరిగిపోయినాయి.
పోతే ఇట్లనే బర్రు మన్ను తగిలింది అనుకో కొమ్ములు, అది అయిపోతే దానికి ఎలా వస్తాయి?
మళ్ళీ అవి కావరం పట్టుంటే పందులు పట్టి నూకు నూకితే
మనం ఉరికిపోయి దానిని వేపిస్తుంది.
అబ్బా
ఈ పట్టి డోకలు సార్ మళ్ళీ రంజిత్
ఈ పాదాలను
మక్కల చూసేస్తామని వచ్చినాం. అనేక మూడు తగిలింది బాగా. ఏ మంచిగా ఉన్నాయి జర అంతా ఆగించినట్టు అవుతుంది.
మక్కు పొక్క
బుర్క బిడ్డలు బుర్కు అది బుర్ర ముక్కురుగా
ఏమో ఎందుకు
ట్రాన్స్ఫార్మర్కి ఏం రోగం తేలిందిరా నిన్న మొత్తం సెకండ్ అవుతుంది.
నేను పోలే, నాకు ఫుల్ అయింది.
మోటార్ ప్రాబ్లం ఏమో.
మూడా?
అన్నాలు అన్నాలే నీయలు మరి ఎన్నెలకు నాలే నీయలు అన్నారు అన్నారు. అబ్బా
మసాలా కాదు మసాలా.
రాళ్ళు ఉతుకోతున్నాయి రా. మన శని ఆడుంది, మన శని ఆడుంది, రాళ్ళు గుచ్చుకోతున్నాయి నాకు.
వాటి పోవాలంటే
మరి చేనుల కంటే నేను చెప్పులు వేసుకొస్తుండగా.
ఇప్పుడు వచ్చినాము చూసేద్దామని వచ్చినాము. మేము ఒక నలుగురు వచ్చినాము చూసేద్దాం మరి. అదే మరి మందు కొడదామని గడ్డి వచ్చిందా లేదా మసాలా వచ్చినా వచ్చినా మళ్ళీ రాలేదు వాళ్ళు.
ఇప్పుడు మసాలా మనం పొలం నాటే చల్లినప్పుడు
చూద్దాం ఎట్లున్నది ఏం కథ వాతావరణం ఏం కథ మరి. గడ్డి మందు పోదాం వచ్చినాము.
నాలుగు
గడ్డి గడ్డి చచ్చిపోయింది దామరం మొక్కన కానీ ఇంకా ఇటు పోతున్నాము.
అదే
గడ్డి రాలేదు ఒకటి మళ్ళీ ప్లస్ ఈ మోయిపూర్ అయితే మొత్తం నాశనం అయిపోయింది. అరే ఇది అంత ఏంది తినేది? అరే
మొయ్యి.
మనం వేసినారు వేసిరే.
చాలా చాలా అయింది వచ్చింది.
వారం లోపలనే గింత గిట్ల అయింది మక్క, మంచిగా అయింది. ఇది వారం మక్కనే. వారం నాడు మందు కొట్టినాము, మసాలాలు వేసినాము, ఈ రకంగా అయింది. ఒరే బోడ మీద మంచిగా కూడా వేసిర్రు. ఆ వారం రోజుల నాడు మసాలా వేసిర్రు అంటున్నా.
ఇక అది పోయింది కానీ.